మరనాత, యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 మే 24వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము 1 సమూయేలు 22వ అధ్యాయము 23వ వచనము. నీవు భయపడక నా యొద్ద ఉండుము, నా యొద్ద నీవు భద్రముగా ఉందువు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు తన బాహువులో భద్రముగా కాపాడువాడు. ఆయన వద్ద సురక్షితముగా నివసిస్తే మనకు ఏ మేలు కొదువ ఉండదు. దేవుని మాట వినేవారముగా ఉంటే ఆయన నిరంతరము మనతో పాటు ఉంటానని వాగ్దానం ఇస్తున్నారు. అయితే మనము నమ్మదగిన వారముగా నీతివంతమైన ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడే మనలో ఏ భయము ఉండదు. మనం అసలు దేనికి భయపడాలి? ఆయన రక్తంలో కొనబడిన వారముగా మనము సురక్షితంగా ఉన్నామని విశ్వాసంలో కొనసాగితే ఏ భయము ఉండదు, దిగులు ఉండదు. ఆయన సన్నిధి మనం కలిగి ఉంటే మనల్ని ఏ భయము ఆవరించదు. అలాగే ఆయన బాహువుతో భద్రముగా ఉండే ధన్యతను కలిగి ఉందుము. ఈ వాక్య వాగ్దానం ద్వారా ఎల్లవేళలా ఆయన సన్నిధిని కలిగి ఉండి సైన్యములకు అధిపతియగు దేవుని యొక్క చెంతకు చేరి పరిశుద్ధాత్మలో ధైర్యముతో సురక్షితముగా భద్రముగా నివసించే భాగ్యములను త్రియేక దేవుడు మనెల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ప్రార్థన. మమ్మల్ని కాపాడుచున్న దయగల తండ్రి, నీ ఉచితమైన కృపతో ఈ వాగ్దానంతో మమ్మల్ని తెప్పరిల్ల చేస్తున్నందుకు స్తుతులు చెల్లించుచున్నాము. భయపడకుము, నా సన్నిధిలో నివసించుము, నేను నీకు తోడై ఉండి నీ వెంట ఉండి నడిపించెదను అని నాతో మాట్లాడిన ప్రభువా, మీ సన్నిధిలో నివసిస్తే మేము ఎంతో సురక్షితముగా ఏ శోధనలో వేదనలో పడకుండా కాపాడుతానన్న మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. భయములో ఉన్న నీ ప్రతి బిడ్డకు ధైర్యం ఇచ్చి బలపరచుము.
నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ప్రభువా, నీకు సమీపముగా ఉండి మొరపెట్టుచుండగా మమ్ములను పేరు పెట్టి పిలిచినవాడా, ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలుపుమని
నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుచున్నారని నమ్ముచున్నాము.
సహోదరి మౌనిక గారికి సంపూర్ణ ఆరోగ్యం కొరకు ప్రార్థించుచున్నాము.
నీ రక్తముతో స్వస్థపరచుము, సాక్షిగా నీ సన్నిధిలో నిలుపుము. అలాగే గంగా భవానీ గారి అంశములు కొరకు ప్రార్థిస్తున్నాము. సహోదరి భర్తను స్వస్థపరిచి శక్తి అనుగ్రహించుము. తన అల్లునికి మంచి ఉద్యోగము, లిల్లీకి పెళ్లి బంధము ఏర్పాటు చేయుము. కృష్ణవేణి గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, ఏ వీణాకుమార్ గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, రాధా గారిని, గంగా భవానీ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, పద్మిని బంగారం గారిని, ఘంటసాల నయోమి గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, రాజీ యాదవ్ గారిని, అరవ శరత్ బాబు గారిని, నాగమణి గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, నూకతట్టు కుమారి గారిని, దర్శి గణేష్ గారిని, చొక్కా శిరీష గారిని,
అనితా జూలీ గారిని, శ్రీదేవి గారిని, నూతక్కి రత్న గారిని,
చిక్కాల రామకృష్ణ గారిని, అనిల్ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము.
ఏ అంశం మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని,
మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.
ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత.